హాయ్ అండి, మామిడి తాండ్ర ఇంత సింపుల్గా చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కువ శ్రమ లేకుండా మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో కొంచెం ఎండ తగిలితే చాలండి, ఒకే రోజులో మామిడి తాండ్ర తయారైపోతుంది. అది ఎలాగనేది ఈ వీడియోలో మనం చూసేద్దాము. మామిడి పళ్ళు మనం ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది, కానీ వాటి సీజన్ మాత్రము మహా ఉంటే 2-3 నెలలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత తినాలన్నా దొరకవు కదా. ఇలా మామిడి తాండ్ర చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగు మనం మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. మామిడి తాండ్ర చేయడము చాలా సింపుల్ అండి. నేను ఇక్కడ 1 కేజీ మామిడి పళ్ళు తీసుకున్నాను. నీట్గా కడిగేసి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకోవాలి. తాండ్ర కోసము ఎలాంటి మామిడి పళ్ళు అయినా పర్వాలేదండి. నేను ఇక్కడ రసాలు తీసుకున్నాను. అయితే రసాలకి కొంచెం పీచులాగా వస్తుంది, గుజ్జు ఎక్కువ ఉంటుంది కదా అని నేను వీటిని చూస్ చేసుకున్నాను. తడి లేకుండా తుడిచేసిన తర్వాత ఇలా ముచ్చుకలు తీసుకొని కట్ చేసుకున్నాను. జనరల్గా అయితే తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి మిక్సీ పడతారు, కానీ ఇవి చాలా మెత్తగా అయిపోయాయి కదా, మిక్సీ అవసరం లేకుండా చేత్తోనే గుజ్జంతా వచ్చేసిందండి. ఇదిగోండి, మామిడిపళ్ళు గుజ్జు అయితే ఇలా రెడీ అయిపోయింది. నేను తాండ్రని ఇందులో బాయిల్ చేసుకుంటానండి, అందుకని డైరెక్ట్గా ఇందులోనే వడకట్టేస్తున్నాను. చాలా చిక్కగా ఉన్నది కదండి, కొంచెం గరిటతో ఇలా అంటే ఫాస్ట్గా అయిపోతుందని ఇలా చేస్తున్నాను. 1 కిలో మామిడి పళ్ళకి చాలా గుజ్జే వచ్చిందండి. నార్మల్గా అయితే 1 కిలో మామిడి పళ్ళకి 250 గ్రాముల పంచదార వేస్తారు. నేనైతే ఇక్కడ 300 గ్రాముల వరకు పంచదార వేసుకుంటున్నాను. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత ఉడుకు పడుతుంది కదా, ఉడుకు పట్టినప్పుడు మూత పెట్టుకోవాలండి, లేకపోతే పైకి తుల్లిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించానండి. ఇదంతా దగ్గర పడేసరికి 35 మినిట్స్ పట్టింది. వీటిలో కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. నేను ఇప్పుడు వేసుకుంటున్నాను, ఉడుకుతున్నప్పుడు వేసినా ఏం కాదండి. పంచదార అయినా నిమ్మరసం అయినా టేస్ట్ చూసుకొని చాలకపోతే వేసుకోవచ్చండి. ఇంకో 2-3 నిమిషాల్లో అయిపోతుందండి. ఈ లోపల ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకుంటున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసి పెట్టుకున్న పళ్ళెంలో పోసేసుకుంటే సరిపోతుందండి. మీకు అలా తెలియకపోతే కొద్దిగా తీసి ఇలా చేత్తో పట్టుకుంటే చేయి కొంచెం బంకగా అంటుకున్నట్టు అయితే సరిపోతుందండి. పాకం ఏమీ రానవసరం లేదు. ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇలా పళ్ళెంలో పోసుకోవాలి. ఇక్కడ బయట మాకు బాగా ఎండ వస్తుందండి, ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు టైం అయితే ఉదయం 10 అయ్యింది. సాయంకాలం 5 గంటల వరకు ఇక్కడ ఎండ వస్తుందండి. సాయంకాలం 5 అయ్యేసరికి బాగా ఎండిపోయిందండి. నేను మధ్యాహ్నం 3 గంటలప్పుడు ఒకసారి వచ్చి ఇలా ఉందో లేదని ఇలా పైకెత్తి చూసానండి, అందుకే అలా గీతలా పడిపోయింది. అప్పుడు కొంచెం తడి ఉండేది, ఇప్పుడు చూసేసరికి ఇంకా బాగా డ్రై అయిపోయింది. చూసారు కదా మామిడి తాండ్ర చేయడము ఎంత ఈజీ ప్రాసెస్ అనేది. ఇంకా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. యాక్చువల్లీ నేను ఈ మామిడి పళ్ళు మామిడి తాండ్రకని కొనలేదండి, తినడానికని కొన్నాను. కట్ చేసి టేస్ట్ చూసేసరికి చాలా చప్పగా ఉన్నాయండి, తీపి పులుపు ఏమీ లేదు. మామిడి తాండ్రకి ఎలాగో పంచదార నిమ్మరసం వేస్తాం కదా, టేస్ట్ బాగుంటుందని చెప్పి మామిడి తాండ్ర చేసేసానండి. చూడండి గ్లాస్ లాగా ఎంత బాగా కనిపిస్తున్నదో, కలర్ కానీ షేపులు కానీ ఎంత బాగుంది కదా. మార్కెట్లో అమ్మిన తాండ్రలాగే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగున్నది. 1 కిలో మామిడి పళ్ళకి చాలా ఎక్కువ తాండ్ర వచ్చిందండి. ఎంత వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఇంట్లోనే ఎంతో సింపుల్గా హైజెనిక్గా చేసుకునే మామిడి తాండ్ర మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, thank you for watching. Video ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. బాయ్.